హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. మనం చూస్తున్న లొకేషన్ వచ్చి వరంగల్ జిల్లా కాజీపేట మండలం బట్టుపల్లి దగ్గర ఉందండి. బట్టుపల్లి మెయిన్ రోడ్కి 150 ఫీట్ల రోడ్డుకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్కి దగ్గరలో ఉంటుంది, ఎస్ఆర్ జూనియర్ కాలేజీ దగ్గరలో ఉంటుంది. వైష్ణవి కుడా లేఅవుట్లో అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ పడుతున్నాయి. ఆ కుడా లేఅవుట్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఆ లేఅవుట్ సంబంధించి హౌసెస్ కూడా మీరు వీడియోలో చూడొచ్చు. Very near to city. 26 గుంటల వ్యవసాయ భూమి మనకు సేల్కి వచ్చిందండి. ముందట 32 ఫీట్ల బాట ఉన్నది. వెహికల్ ట్రాన్స్పోర్ట్ ఈజీగానే ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, పట్టా పాస్బుక్లు ఉన్నాయి, రైతు బంధు వస్తుంది. నియర్ బై అన్ని హౌసెస్ మీరు చూడొచ్చు. ఫామ్ హౌస్కు చాలా బాగుంటుందండి. 26 గుంటల వ్యవసాయ భూమి, గుంటకు ధర వచ్చి 8 లక్షల రూపాయలు చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో బెస్ట్ ఆప్షన్ అండి ఇది.